కాసేపట్లో పార్టీ ఎంపీలతోటి వైసీపీ అధ్యక్షుడు జగన్ సమావేశం కాబోతున్నారు. క్యాంప్ ఆఫీసులో లోక్సభ, రాజ్యసభ సభ్యులతోటి భేటీ అవుతారు. ఎన్నికల ఫలితాలు, భవిష్యత్తు కార్యాచరణపై దిశ నిర్దేశం చేస్తారు. నిన్న ఎమ్మెల్సీలతోటి సమావేశమైన జగన్ శాసన మండలిలో మీ పాత్ర కీలకం అంటూ సూచనలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు పార్లమెంటు సభ్యులతోటి ఆయన భేటీ కాబోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి హసీనా అందిస్తారు. హసీనా.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్ ఆల్రెడీ ఎంపీలతోటి సమావేశం ప్రారంభమైంది. ఈరోజు సమావేశానికి అటు రాజ్యసభ ఎంపీలతో పాటు అలాగే లోక్సభ ఎంపీలు కూడా రావడం జరిగింది. పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు, నలుగురు లోక్సభ ఎంపీలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. నిన్న ఎమ్మెల్సీలతో సమావేశమై అసెంబ్లీలలో వాళ్ళు వ్యవహరించిన వ్యూహాలకు సంబంధించి వ్యవహరించాల్సిన వ్యూహాలకు సంబంధించి ఏవైతే దిశానిర్దేశం చేశారో, అలాగే ఇప్పుడు ఎంపీలకు కూడా పార్లమెంట్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి ఏంటి అనే దానిపైన వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఎన్నికలు అయిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మొదటిసారిగా ఎంపీలను కలుస్తున్నారు. ఆల్రెడీ పార్టీకి సంబంధించిన క్యాడర్తో గత నాలుగు రోజుల నుంచి ఆయన కలుస్తూనే ఉన్నారు. ఈ సమావేశాలు నిన్న ఈరోజు ప్రారంభమైనాయి. ఇక జూలై నుంచి పార్టీ కార్యక్రమాలు అనేవి ప్రారంభించడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న తాడే తాడేపల్లిలో ఇప్పటి వరకు ఉన్న సీఎం క్యాంప్ ఆఫీస్ని దాన్ని ఇప్పుడు పార్టీ కేంద్ర కార్యాలయంగా మార్చేస్తున్నారు. సో ఇవన్నీ కార్యక్రమాలు కూడా చకచక చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఇక ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా సిద్ధమవుతుందని చెప్పొచ్చు. అయితే పార్లమెంట్ సమావేశాలు కూడా తొందరలో ప్రారంభం కాదున్న అవుతున్న నేపథ్యంలో అక్కడ ఎలాంటి వ్యూహాన్ని రచించాలి, ఎలా ఉండాలి, ఏ అంశాలపైన సపోర్ట్ చేయాలి, దేనికి ఏ బిల్స్కి సంబంధించి ఏ విధంగా ఉండాలి ఏంటి అనే దాని గురించి కూడా వాళ్ళతో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది.
రైట్ హసీనా.